రమ రమణ నీ శరణు మరువరా.
కామసుందర నామ మొదలరా.
రామ సుందర నామ మొదలరా.
రమ రమణ నీ శరణ మరువరా.
రమ రమణ నీ శరణు మరువరా.
కామసుందర నామ మొదలరా.
శ్యామ సుందర నామ మొదలరా.
రమ రమణ నీ శరణ మరువరా.
రమ రమణ నీ శరణు మరువరా.
నీ బల భక్తిత పాలన చేసదా. నీ పది భక్తిత పాలన చేసదా. రమ రమణ నీ శరణ మరువరా.
రమ రమణ నీ శరణు మరువరా.
శ్యామ సుందర నామ మొదలరా.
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 ఆహా, ఇప్పటికి చాలా దినములు అయినది. నేను గంగా తీరమునకు పోయి నేను ఓము యాగము చేసుకునేదాను గాక.
ఏ రాక్షసులు రండి, క్యాన్లు పట్టుకొని వస్తాను.
ఆ రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర, పాలన చేయుము రావే శంభో, పాలన చేయుము రావే శంభో. ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర.
ఓం నారాయణ
యాజ్యం చేస్తాడే.
ఓం మరేశ్వర ఓం ఓం
కనపడతలేదురా. నమో నారాయణ.
ఓం
నమో నారాయణాయ.
ఓం శివశంకర పాప భయంకర,
శంకర పాలన చేయుము.
శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర పాలన చేయుము రాయే శంభో.
శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర.
శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఆహా, ఏమి ఈ రాక్షసులు నా ఓంను
భంగం చేసేది
వీరిని వధించుటకై శ్రీ మహావిష్ణువు పుట్టి ఉన్నారా లేదా నేను ఓగదుట్టిలో చూసుకునేదాను గాక.
దివ్య దృష్టిలో లే.
ఆహా, అయ్యో జాందువరి పుట్టనాట పుట్టనాట,
అయ్యో జాందువరి పుట్టెనాట పుట్టెనాట.
అయ్యో జాందువరి పుట్టనాట పుట్టనాట,
అయ్యో జాందువరి పుట్టెనాట పుట్టెనాట.
సయ్యాన కంసలియకు సాములాట రాములాట,
సయ్యానా కంసలియకు సాములాట రాములాట.
సయ్యాన కంసలియకు సాములాట రాములాట,
సయ్యానా కంసలియకు సాములాట రాములాట.
తపమౌన కంటి సామి తమ్ముడాట శేషుడాట,
తపము నా కంటి సామి తమ్ముడాట శేషుడాట.
తపమౌన కంటి సామి తమ్ముడాట శేషుడాట,
తపము నా కంటి సామి తమ్ముడాట శేషుడాట.
రక్తములో దశరథ రాజు కాట నలుగురాట,
రత్నములో దశరథ రాజు కాట నలుగురాట.
రక్తములో దశరథ రాజు కాట నలుగురాట,
రత్నములో దశరథ రాజు కాట నలుగురాట.
అయ్యో జాందువరి పుట్టనాట పుట్టనాట,
అయ్యో జాందువరి పుట్టెనాట పుట్టెనాట.
అయ్యో జాందువరి పుట్టనాట పుట్టనాట.
అయ్యో జాందువరి పుట్టెనాట పుట్టెనాట.
ఆహా, నిన్న మొన్ననే నారదుడు వచ్చి నాకు చెప్పిపోయినాడు. అయోధ్యలో ఆ దశరథ మహారాజుకు కుమారులు నలుగురు ఉన్నారు, రామలక్ష్మణులు. నీ ఓమును భంగం చేసిన వారిని వధించుటకు రామలక్ష్మణులకు తప్ప వేరే ఎవరి వల్ల కాదు అని నాకు చెప్పి ఉండేను. ఆరి సన్నిధానం నాకు నేను పోయేదని.
తీసుకొని వస్తున్నాను.
కాపాడగరావా ఓ రామ,
కాపాడగరానా ఓ రామ,
కాపాడగరాదా ఓ రామ,
కాపాడగరావా ఓ రామ.
కరుణించగరావా ఓ రామ,
దశరథ మహారాజు గారు, దశరథ మహారాజు ఎక్కడున్నా తొందరగా రావాలి.
కరుణించగరాదా ఓ రామ,
దశరథ మహారాజు.
కాపాడగరాదా ఓ రామ, రామ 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 సీత,
రామ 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 సీత,
పావన కేశవ కృష్ణ మురారి,
పావన కేశవ కృష్ణ మురాహరి,
పావన కేశవ కృష్ణ మురారి,
పావన కేశవ కృష్ణ మురాహరి,
హరి వాసుదేవ సౌరి ఓ రామ,
వాసుదేవ శౌరి ఓ రామ,
వాసుదేవ సౌరి ఓ రామ,
వాసుదేవ శౌరి ఓ రామ,
రామ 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 సీత,
రామ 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 సీత,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
రామ జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
ఆ రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆ రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా,
ఓ మంత్రి, ఇట్లా రాదా కథ ఏడున్నావు?
నేను ఇప్పుడే దశరథ మహారాజు వద్దకు పోయి ఆ రామలక్ష్మణులని పంపమని ఆయన వద్దకి పోయేదాన్ని.
మీరు ఎవరు? ఈ దహరం దాటి
ఓ సేవక, దా తొందరగా.
నేను ఇక్కడ ఆపుతాను. నన్ను నేనే ఈడ కడుపునవాడు. నీ పేరే చెప్పు.
నా పేరు విశ్వామిత్రుల వారంటారు.
శ్రీ రామచంద్ర మహారాజు విశ్వామిత్రుడా ఇవల చరిత్రుడ ప్రసన్న
మీ దశ ఓయ్ సేవక, ఆహా, మీ దశరథ మహారాజుతోనైనా విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని తెలుపు.
నాదైతే
శ్రీ రామచంద్ర మహారాజు దశరథ మహారాజా, మన ద్వారమున విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారు.
ఏయ్
నన్ను పిలిచారు.
మీ మనోభిష్టము ఎట్లా ఉన్నదో తెలుపుము.
ఆహా, విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారు. తాంబూలము నీళ్లు మనం ఎదురు సేవ పోయి తీసుకురావాలి.
మంగళాకులు పట్టుకురా రెండు మంగళ ఆకులు లేదు, మాకలలో పువ్వు లేదు, కానీ చక్కగా వచ్చి పాదాలు కడిగి పైకి చల్లుకొని ఆ ఋషి వారిని తీసుకొని పా. ఈడ తోమినట్టే దాని అనా మీరే పాడు పారేసుకో.
నీకు ఇదే వందనం.
చల్లగా అద్దెలు.
మౌని వర తప్పక భాగ్యమ పీఠం పైన కూర్చుండు మునిచంద్రమ్మ.
స్వామి ఈ పీఠము పైన కూర్చుండు. స్వామి మీరు వచ్చిన కార్యార్థమేమో తెలుపుము. ఇప్పుడు నువ్వు లేవాలి,
ఆహా దశరథ మహారాజా, నేను వచ్చిన పని నీకు తెలుపదను వినుము.
కూర్చోవాలా?
ఇది మన కడుపు నుండి అదే
దశరథ రాజా నీ కొమరుల నాయంట వంపు దయగల రాజా,
కుమరుల నాయంట పంపు దయగల రాజాని,
కొమరుల నాయంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నాయంట పంపు దయగల రాజాని,
ఓ దశరథ రాజా నీ కొమరుల నాయంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నాయంట పంపు దయగల రాజాని,
మారిష సుబాబులు మాయాజ్ఞమంత పాడు చేసి,
మారిష బాబులు మాయాజ్ఞమంత పాడు చేసి,
మారిష సుబాబులు నాయాజ్ఞమంత పాడు చేసి,
మారిష బాబులు మాయాజ్ఞమంత పాడు చేసి,
పారిపోవుతున్నరయ్య కదమును కాపాడవలను దశరథ
దశరథ రాజా నీ కుమరుల నాయంట పంపు దయగల రాజా,
కొమరుల నాయంట వంపు దయగల రాజా
కుమరుల నాయంట పంపు దయగల రాజా.
ఆహా దశరథ మహారాజా, నీ కుమారులైన రామలక్ష్మణులని నా ఇంట పంపవలను.
ఒక్కనాడాలి ఒక
ఆ రాక్షసులు మా ఆజ్ఞమంతా పాడు చేస్తున్నారు.
ఒక్క మాట చెప్తానా, నేను అటు రాను. ఇది పాప.
జయుటకును నీ వితవులైన రాఘవులు మా ఇతవులైన రాఘవుడు నీ కుమారుడు, మారిషాసుబాబులు మా యాజ్ఞమంతయు పాడు చేసి రక్తములును మధుమాసములు నిట్టతో మా పైన జల్లుసో. ఆ ఆహా దశరథ మహారాజా, ఆ మహర్ష రాక్షసులు సుబాబులు తాటకి నా ఆజ్ఞమును పాడు చేస్తున్నారు. రక్తము మధుమాసములు నా పైన సలుసున్నారు. నా యాజ్ఞంబు పాడు చేస్తున్నారు. వారిని దుంచుటకై నీ కుమారులైన రాము లక్ష్మణులను నా ఇంట పంపవలను.
అతివరయునుము పసి బాలులేమి చేయగలరు. అతివరయునుము
పసి బాలులేమి చేయగలరు అతివరయినుమా పసి
బాలులేమి చేయగలరు. అతివరయునుము
పసి బాలులేమి చేయగలరు అతివరయినుమా పసి
అసలలోన రాక్షసులు అసలలోన నిలిచినారు.
వశముగాని రాక్షసులు వశలలో వెలిసినారు.
అసముగాని రాక్షసులు అసలలోన నిలిచినారు.
వశముగాని రాక్షసులు ఇలలో వెలిసినారు.
కాను వారి తమ్మ మాపనెవరి తరమౌను.
మనుపగాను వారి బాధ మాన్పవరి తరము కాదు.
మునిచంద్రమ, పసిబాలలు ఏ మేరే నేర్గని బాలులు వాళ్ళు ఏమి చేయగలరు?
బాండ్వల రెండా రక్తం బాగుగాను బారబోసి, బాండ్వల రెండా రక్తము
బాగుగాను పారబోసి పాండ్వల రెండారకం.
బాగుగాను బారబోసి, బాండ్వల రెండా రక్తము
బాగుగాను పారబోసి పాండ్వల నిండారకం.
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నరయ్యా,
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నరయ్యా.
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నరయ్యా.
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నరయ్యా.
బాండ్వల రెండా రక్తము బాగుగాను బారబోసి, బాండ్వల రెండా రక్తము.
బాగుగాను పారబోసి పాండ్వల నిండారకం.
ఆహా దశరథ మహారాజా, ఆ రాక్షసులు పాండవులతో రక్తమును తెచ్చి మీద పోయిస్తున్నారు, మధుమాసమును తెచ్చి మీద వేయిస్తున్నారు, నా యాగంబునంత పాడు చేస్తున్నారు. నీ కుమారులను ఎలాగైనా నా ఇంట పంపవలను.
రామలక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు. రామలక్ష్మణులు ఎంత
రమ్యమైన బాలకులు రామలక్ష్మణులు ఎంత
రమ్యమైన బాలకులు. రామలక్ష్మణులు ఎంత
రమ్యమైన బాలకులు రామలక్ష్మణులు ఎంత
ఏ లీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
ఏలీలా తుంచగలరు ఎటులా జయించగలరు.
ఏ లీలా తుంచగలరు, ఎటులా జయించగలరు?
ఏనిలా తుంచగలరు, ఎటులా జయించగలరు?
రామలక్ష్మణులు ఎంత రమ్యమైన బాలకులు, రామలక్ష్మణులు ఎంత.
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంత.
మునిచంద్రమా, వాళ్ళు ఏమెరగని పసిబాలకులు, రమ్యమైన వాళ్ళు ఎట్లా కొట్టగలరు?
ఆహా, బాలకులను పలుకుతున్నావా? బాలకులను నీవు భయముతోడ పలికదవు, బాలకులను నీవు
భయముతోడ పలికెదావు బాలకులను నీవు,
భయముతోడ పలికదవు, బాలకులను నీవు
భయముతోడ పలికెదావు బాలకులను నీవు.
కాలనుకూలను వారి మహిమ ఎవరు తెలియలేరు,
కాలము వారి మహిమ ఎవరు తెలియలేరు.
కాలనుకూలము వారి మహిమ ఎవరు తెలియలేరు.
కాలము కూలము వారి మహిమ ఎవరు తెలియలేరు.
బాలకులను నీవు భయముతోడ పలికదవా, బాలకులను నీవు.
భయముతోడ పలికెదావా బాలకులను నీవు.
ఆహా దశరథ మహారాజా, వాళ్ళు బాలకులని నీవు భయం పలుకుతున్నావు, కానీ ఆరి సమాచారము నేను తెలిపేదను విను. తుంటరి రక్షాసులతో బోరు, తుంటరి రాక్షసుల తను బోరు, వారి వారి వరానములకు వైన పైరి. మా వంటి వారి కట్టకులను, మా వంటి కట్టకులను తీర్చగలవారు. విష్ణుమూర్తియు అవతారమును వెత్తి నరుడై రాముడు మీ వింకా పుట్టనను మా. ఆహా దశరథ మహారాజా, అట్టి శ్రీరామచంద్రుడనే నువ్వు అనుకున్నావు, కానీ ఆ విష్ణుమూర్తి మాహాంటి మునేంద్రులకు మా కష్టము తీర్చటానికే నరుడు అయి అవతారం ఎత్తి ఉన్నాడు, రాముడు అయి పుట్టి ఉండు.
తెలియక అంటాను.
ధరను శ్రీకల్పగురి వరి భజన డుంబకులన్.
ధరను శ్రీ కల్పగురి హరి భజన డింబకులన్.
ధరను శ్రీకల్పగురి వరి భజన డింబకులన్.
ధరను శ్రీ కల్పగురి హరి భజన డింబకులన్.
పరిపాలించిన వారి వరుసతోటి పోవవలను. పరమూలించిన వారిని వరుసతోటి పోవవలను.
పరములిచ్చి వారిని వరుసత పోవాలను.
ధరను శ్రీకల్పగురి వరి భజన డింబకులన్.
ధరను శ్రీ కల్పగురి హరి భజన డింబకులన్.
మౌనిచంద్రమా, ఏమి నేరని పసిపాలకులు దీవించాలే కానీ వాళ్ళదు తోలుమనుట నీకు ధర్మము కాదు. అట్టి రాక్షసులను ఇట్లా పసిపాలులు ఎత్తకూడదు.
ధన్యుడాని కీర్తి తెలిసరా,
ధన్యుడాని కీర్తి తెలిసరా,
ధన్యుడాని కీర్తి తెలిసరా,
ధన్యుడాని కీర్తి తెలిసరా,
దశరథ నీ బుద్ధి తెలిసరా,
దశరథాని బుద్ధి తెలిసరా,
దశరథ నీ బుద్ధి తెలిసరా,
దశరథాని బుద్ధి తెలిసరా,
మండన తోడుత మాటలిచ్చియును,
మన్ననతోడుత మాటలిచ్చి,
మండన తోడుత మాటలిచ్చియును,
మన్ననతోడుత మాటలిచ్చి,
అన్యాయముగా కల్లలాడితివి,
అన్యాయముగా కల్లలాడి,
అన్యాయముగా కల్లలాడితివి,
అన్యాయముగా కల్లలాడి,
ధన్యుడా నీ కీర్తి తెలిసరా,
ధన్యుడాని కీర్తి తెలిసరా,
దశరథ నీ బుద్ధి తెలిసరా.
దశరథాని బుద్ధి తెలిసరా.
దశరథ నీ బుద్ధి మానను. ముందు నీవు మాట ఇచ్చున్నావు, మాట ఇప్పుడు తప్పి నా మాట కాదన్నావు. నీ గుణం నీ బుద్ధి నేను మెచ్చకపోతుంది. ఛీ, ఏం మనిషివి నువ్వు. ఛీ, నేను వెళ్తున్నాను పో.
రామ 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 సీత, రామ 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 సీత,
రామ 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 అయోధ్య రామ,
రామ రామ అయోధ్య రామ, పావన రామ పట్టాభిరామ, రామ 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 సీత.
పోయి వశిష్ఠ ఇటు రమ్ము.
ఓయ్ వశిష్ఠ, ఇటు రమ్ము.
సూచితివా ఈ దశరథుడు?
నీవు సూచితివా? నీ శిశువు దశరథుడైనా ఆయన బుద్ధి సూచితివా? మాటను ఇచ్చి తప్పి ఉన్నాడు.
చిన్నదొక పద్యం ఉన్నది.
రమ్ము వశిష్ఠ కనుగొ.
చిన్న పద్యం ఆయన ఆయన ఆయన
తెలిచెను నీ బుద్ధి, తెలిసెను నీ బుద్ధి నీదు తెలివిగా.
ఇంతే నీ శిశువుల మాట.
వింతేనని శిశువుల మాటం, వింతేనని శిశువుల మాట. ఓ శ్రీ వశిష్ఠ, నీ శిశువైన దశరథుని బుద్ధి చూస్తేవా? మాట ఇచ్చి తప్పి ఉన్నాడు.
ఏమిటి?
సరే స్వామి, నేను తెలిపేదాను.
కోపమాపము నీ మది లోపల దాటి.
ఆయన వాటమే నాన్న రమ్ము వస్తాను. ఆయన అన్నకి ఆయన రమ్ము వస్తాను.
రమ్ము వశిష్ఠ కను గొనుము దశరథుని బుద్ధి, రమ్ము వశిష్ఠ కను
కొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ.
కను గొనుము దశరథుని బుద్ధి, రమ్ము వశిష్ఠ కను
కొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ కను.
గొనుము దశరథుని బుద్ధి, రమ్ము వశిష్ఠ కను
కొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ కను.
సమ్మతి నేనంటినంక కార్యముగా దనసేను, సమ్మతి నేనంటినంక కార్యముగా నేను. రమ్ము వశిష్ఠ కను గొనుము దశరథుని బుద్ధి, రమ్ము వశిష్ఠ కను
వశిష్ఠ కొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ కను.
కను గొనుము దశరథుని బుద్ధి, రమ్ము వశిష్ఠ కను.
కొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ కను.
ఓయ్ వశిష్ఠ, ఆ దశరథుని బుద్ధి నీవు సూచితివా?
అప్పటి వచనం ఇప్పుడు చెప్పినా ఏం లేదు, చెప్పాలి కూడా. ముందు వచనం ఎత్తి ఇప్పుడు నేను వచ్చిన కాదనను.
నేను వచ్చిన తదుపరి కాదనను. ఇప్పుడు ఈయనని ఏమి చేయవలను?
కోపమాపము.
కోపమాపుము నీ మదిలో
మది లోపల కాంతి తనయ కోపమాపుమోని.
మది లోపల గాంధీ తనయ కోపమాపుమోని
నీలకు నేను
బతికి నేను బోధించి కుదిగించి కోపమాపుము నీ మది లోపల గాంధీ తనయ కోపమాపుము నీ మది లోపల గాంధీ తనయ కోపమాపుము నీ.
ఈ విశ్వామిత్ర నీ కోపం ఆపుము, నేను సమ్మతి చేసి నీ వెంట పంపించదాను.
అలాగే పోయి దశరథ రాజుకు చెప్పి కుమారుల నా ఎంట పంపే
నీ శిష్యుని బుద్ధి కనుక్కుంటుంది కదా,
ఏర్పాటు.
నీ శిశుని బుద్ధి కనుకుంటే కదా, పోయి చెప్పుము.
ఓ కాక ఈయనే మహారాజు అనుకుంటా.
ఇది నీకు హితవు కాదు,
పాటి కాదు.
ఇది నీకు ఇదవు కాదు, ఇనుకురుడవు పాటి కాదు. ఇది నీకు ఇదవు కాదు, ఇనుకురుడవు పాటి కాదు. మొదట వచనమే రాదు, పిదుపను కాదన రాదు. రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
ఓ ఈ దశరథ, నీ కుమారులను విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులను పంపుము, వారికి ఏమీ కాదు.
ఇంకా.
ఈ దశరథ, రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపించుము, వారికి ఏమీయునూ కాదు.
మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను
మునివర నీకు సమ్మతితోను
ఇచ్చదాను ఈ బాలుల నేడు,
ఇచ్చెదను ఈ బాలుల నేడు. రామలక్ష్మణులు, రామలక్ష్మణులు ఏడున్నా తొందరగా రావాలి.
ఈ బాలుల నేడు.
మౌని చంద్రమా, నా పాలకులో ఇచ్చదను రాను.
మౌని చంద్రమా, నా బాలకులను ఎంబడే పంపించదాను రమ్.
చేయి పట్టుకుంటా.